ఒకరోజు సాయంకాలం అంతరిక్షంలో అశరీర స్వరం వినిపించింది. ఓ భక్తా, ఇంట్లో ఏ పనులు చేస్తే శుభం వస్తుందో, నా అనుగ్రహం నీడలా ఎల్లప్పుడూ ఉండాలంటే నన్ను ఎలా పూజించాలో చెప్తాను అంటాడు. శివానందుడు సాధారణ భక్తుడు. ప్రతి ఉదయం గంగాజలంతో శివలింగాభిషేకం మరియు సాయంత్రం దీపారాధన చేసేవాడు. కాని మనసులో సందేహం, నా పూజ సరిపోతుందా అని. శివానందుడు తనలో తానే, పరమేశ్వరా, నా భక్తి నీకు ఇష్టమా అంటూ ధ్యానంలో మునిగిపోతాడు. దీపం విరబూస్తుంది. మహాశివుడు జ్యోతిరూపంలో దర్శనమిస్తూ గంభీర దివ్య స్వరంతో, ఓ శివానందా, నీ పూజ సార్థకం కాదు. సంపూర్ణంగా కావాలంటే జీవితమే పూజ అవ్వాలి. విను, ఇంట్లో ఏ పనులు చేస్తే శుభం వస్తుందో చెప్తాను. 1. గుడిలో దీపం. ఉదయం, సాయంత్రం తలుపు వైపు దీపం వెలిగించు. అలా దీపం వెలిగించడం ద్వారా అంధకారం, విపత్తు తొలగుతాయి. 2. తులసివనం. రోజూ తులసి మొక్కకు నీళ్లు పోయడం, నమస్కరించడం వల్ల నా శక్తి అక్కడ నివసిస్తుంది. 3. అన్నదానం. కనీసం వారానికి ఒకరోజైనా పేదలకు లేదా అనాథలకు అన్నదానం చేస్తే అది నన్ను ఆరాధించడంతో సమానమవుతుంది. 4. శుభవాచాలు. ఎట్టి పరిస్థితిలోనూ ఇంట్లో ఒకరినొకరు తిట్టుకోవడం, దుర్మాటలాడడం చేయకూడదు. శాంతి మాటలు మాత్రమే మాట్లాడాలి. ఈ పనులు చేస్తే ఇంట్లో శుభశక్తి పెరుగుతుంది. 5. క్షమించడం. ఇతరుల తప్పులను క్షమించు. కోపం నా సిద్ధిని తొలగిస్తుంది. 6. దయ. నీవు ప్రతి ఒక్క జీవానికి దయ చూపి మెలిగితే నీకు, నీ కుటుంబానికి దివ్య ఐశ్వర్యం కలుగుతుంది. 7. శ్రద్ధ. ప్రతి పని పూజగా చెయ్యి. వంట అనేది గౌరీ సేవకు సమానం. అలాగే శుభ్రత అనేది విష్ణు పూజకు. కాబట్టి ప్రతి పనిని పూర్తి శ్రద్ధతో చెయ్యి. 8. ఓంకార జపం. ప్రతిరోజూ ఓం నమ శివాయ అని ఓంకారాన్ని జపించు. నా రక్షణ ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. అప్పుడు శివానందుడు, పరమేశ్వరా, మీరు చెప్పిన ఈ 8 పనులను తుచా తప్పకుండా పాటిస్తాను అని అన్నాడు. ఆ రోజునుంచే శివానందుడు తన ఇంట్లో ఈ 8 పనులను మొదలుపెట్టాడు. ఉదయం, సాయంత్రం తలుపు వైపు దీపాలు పెట్టడం, తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కరించడం, ఇరుగు పొరుగు వాళ్లతో దయతో ఉండటం, ప్రతిరోజూ ఇంట్లో ఓం నమ శివాయ అని జపించడంతో ఇంట్లో శాంతి నిండింది. సౌభాగ్యం, ఆరోగ్యం వచ్చాయి.
కొద్ది రోజుల్లోనే తన ఇంట్లో వచ్చిన మార్పును చూసి ఇరుగు పొరుగువాళ్లు ఆశ్చర్యమయ్యారు. గ్రామస్తులు తన ఇంటికి వచ్చి, ఏం జరిగింది శివానందా, నీ ఇల్లు పారవశ్యమయ్యింది అని అడిగారు. అప్పుడు శివానందుడు, పరమేశ్వరుడు చెప్పాడు, ఇంట్లో ఈ 8 పనులు చెయ్యమని. అది పాటించడం వల్ల నా ఇంట్లో శాంతి నిండింది. ఆయన నాలో, మనందరిలో ఉన్నాడు. మనం భక్తితో ఆయనను స్మరిస్తే చాలు, మనకున్న బాధలన్నీ తొలగి మన ఇంట్లో సుఖసంతోషాలు నిండిపోతాయి అని నవ్వుతూ చెప్తాడు. కొన్ని రోజుల తరువాత శివానందుడికి మళ్లీ శివుడు కనిపించి తన నీడలా ప్రకాశిస్తూ, ఓ భక్తా, నీ శ్వాసే పూజ అయ్యింది. నా అనుగ్రహం నీడలా ఎల్లప్పుడూ నీతో ఉంటుంది అని అంటాడు. అప్పుడు శివానందుడు నమస్కరిస్తూ, కృప చెయ్యి పరమేశ్వరా అంటూ, పరమేశ్వరువి నీడ కోరుకుంటే విగ్రహాన్ని కాదు, జీవితంలో పూజించు. ప్రతి మాట, ప్రతి చూపు అదే ఆరాధన. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మన OmVerseTelugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయి. శుభం కలుగుతుంది.